రాయల్ ఛాలెంజర్స్ Bengaluru యొక్క ఐపీఎల్ విక్టరీని పురస్కరించుకొని కర్ణాటక ప్రభుత్వం అయితే చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసిందని చెప్పొచ్చు. సో మరీ అతిగా ఆలోచన చేసి ముందస్తుగానే ఆ రోజుని ఒక హాలిడేగా ప్రకటించడం, ప్రకటిస్తే ప్రకటించారు కానీ అక్కడికి వచ్చిన క్రౌడ్ని కంట్రోల్ చేయాలి కదా. సో మరి ఏం చేస్తారు నెక్స్ట్ అనేది చూడాలి. సో ఇప్పటికే 10 మందికి పైగా సో ఫ్యాన్స్ అక్కడికి వచ్చిన క్రౌడ్లో నుంచి చనిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో 2024 మరియు 25 ఈ సంవత్సరాల్లో అసలు ప్రపంచవ్యాప్తంగా ఈ స్టాంపేడ్ ఎక్కడెక్కడ జరిగిందనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముఖ్యంగా మన ఇండియాలోనే ఎక్కువగా జరిగిందని చెప్పొచ్చు. బీహార్లో జరిగింది ఆగస్టు 12, 2024. తర్వాత తిరుపతి ఆంధ్రప్రదేశ్లో జనవరిలో జరిగింది. తర్వాత ప్రయాగ్రాజ్లో జరిగింది. సో 30 మందికి పైగా చనిపోయారు. అదేవిధంగా మనకు ఫిబ్రవరి 15 ఇండియాలో జరిగింది, ఇది న్యూఢిల్లీలో. సో 18 మంది. తర్వాత గోవాలో జరిగింది, దీంట్లో 6 మంది చనిపోయారు. సో ఈ విధంగా ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మనకు ఏదైతే అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయో అక్కడ ఇలాంటి స్టాంపేడ్స్ అనేవి జరగట్లేదు. మన భారతదేశంలో కావచ్చు, సో అభివృద్ధి చెందుతున్న చెందని దేశాల్లో జరుగుతున్నాయంటే మనము కావాల్సిన ప్రోటోకాల్స్ కావచ్చు, సో ఆ ప్రొసీజర్స్ అయితే మనం ఫాలో అవ్వట్లేదు. సో మనకు కర్ణాటకలోని Bengaluru లో ఉన్న ఈ చిన్నస్వామి స్టేడియంలో అయితే ఈ సంఘటన జరిగింది. సో మనకు ఈ కర్ణాటకలోని ఈ విధానసభ దగ్గర క్రౌడ్ చూడండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఒక వార్త వస్తున్న వార్త ఏంటంటే, ఈ స్టాంపేడ్ జరిగిన తర్వాత కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది బయటికి చెప్పకుండా ఆ సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి ఇక్కడ రాహుల్ శివశంకర్ అనే వ్యక్తి మనకు ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. Unbelievable victory celebration broadcast of RCB parade continues, no mention of stampede. So ఈ తొక్కిసలాట జరిగిందనే అంశాన్ని కూడా దాపెట్టి సో ఆ సెలబ్రేషన్ పరేడ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అసలు ఇది ఏదో నమ్మశక్యంగా లేదని అతను పెట్టాడు. సో ఆ తర్వాత చూస్తే మనకు సో అతనే how can this be allowed to go on. So బయట స్టాంపేడ్ జరుగుతుంది, ఎంత జరుగుతుంది అయినా కానీ వీళ్ళ సెలబ్రేషన్స్ వీళ్ళు చేస్తూనే ఉన్నారు. సో ఇది చాలా క్షమించరాని ఒక క్రైమ్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో సాధారణంగా ఒక స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది ఉంటే ఈ స్టాంపేడ్ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ సో మన ఇక్కడ చూస్తే మనకు సాధారణంగా ఆ క్రౌడ్లో ఇక ఈ రిస్క్ మేనేజ్మెంట్ కావచ్చు, ఆ సిచ్యువేషన్లో మనం ఎలా చేయాలనే దానికి సంబంధించి మనం అసెస్ చేస్తే ఒక దగ్గర నిల్చున్న క్రౌడ్ అంటే గుంపు గుంపుగా నిల్చున్న క్రౌడ్ దగ్గర ఒక స్క్వేర్ కిలోమీటర్కి ఇద్దరు మనుషులు ఉండొచ్చు. అదేవిధంగా సో మూవ్ అవుతున్న క్రౌడ్కి అయితే మనకు ఒక స్క్వేర్ కిలోమీటర్కి 4 మెంబర్స్ ఉండొచ్చు. సో ఇది సేఫ్.
కానీ దీనికి మించిపోయింది అన్నట్టు. సో ఇక్కడ మనం చూస్తే ఈ గ్రాఫ్లో చూడండి. సో ఈ గ్రాఫ్ పెరుగుతున్న ముందర పోతున్న కొద్దీ ఇక్కడ క్రౌడ్ పెరుగుతుంది, దాంతోపాటు రిస్క్ కూడా పెరుగుతుంది. సో ఇక్కడ స్క్వేర్ కిలోమీటర్కి ఒకరు ఉన్నప్పుడు ఎలాంటి రిస్క్ లేదు చూడండి. తర్వాత స్క్వేర్ కిలోమీటర్కి ఇద్దరు, సో 2.5 members, 3 members, 3.5 members ఇట్లా పెరుగుతున్న కొద్దీ రిస్క్ అనేది చాలా పెరుగుతుంది. సో ఇది క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇది 4 మెంబర్స్ డెడ్ అనేది కొంచెం మనకు మధ్యాహ్నం టైంది న్యూస్. సో ఓవరాల్గా అయితే మనకు 11 మంది చనిపోవడం జరిగింది. సో మరి ఇప్పుడు మార్నింగ్ వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందనేది తెలియదు. సో ఓవరాల్గా మనకు తెలంగాణలో మనకు అల్లు అర్జున్ ఏదైతే పుష్ప 2కి సంబంధించి ఉందో అక్కడ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. సో వీరు అది తప్పని చెప్పేసి అతని మీద కేసులు చేయడము, అతను జైలు పోవడం ఇవన్నీ జరిగినాయి. మరి అక్కడ కర్ణాటకలో కూడా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో వారు ముందస్తుగానే హాలిడే ప్రకటించారు. సో వారికి ఫెసిలిటీ చేసేయాలంటే గవర్నమెంట్ ఒక ప్రత్యేకంగా ప్రోగ్రాం పెట్టి చేస్తే అయిపోతుంది, కానీ కంట్రోల్ చేయడం సాధ్యం కానప్పుడు సో ఈ బహిరంగంగా అందరినీ పిలిచి ఇంత చేసి ఇంతమంది చావు కారణం కావాల్సిన అవసరం ఏముంది? సో దీని మీద లోతుగా విచారణ జరిపి దీని మీద ఎవరైతే ఉన్నారో కారకులు వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను, ఎవరైతే బాధితుల తరఫున. సో ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతానికి మనకు RCB victory ర్యాలీకి సంబంధించిన latest update. So thank you very much. జై హింద్.